ఆ కన్నతల్లి నలుగురు బిడ్డలకు జన్మనిచ్చింది. వీరిలో ముగ్గురు బిడ్డలు లోకాన్ని చూసే అదృష్టాన్ని నోచుకోలేదు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను కనులారా చూడాలని ఎంతో ఆశ ఉన్నా వారికి చూపు మాత్రం లేదు. దీంతో పిల్లల కోసం తల్లిదండ్రులు తమకు ఉన్నదంతా అమ్మేసుకున్నారు. బిడ్డలకు చూపు తెప్పించేందుకు ఎంతో ఖర్చు చేశారు. చికిత్స కోసం లక్షలు ఖర్చు చేసుకున్నా ప్రయోజనం లేకపోయింది. చేతిలో చిల్లిగవ్వ లేకుండా పూట గడవడమే కష్టమైంది. పుట్టకూటి కోసం కాయ కష్టం చేసుకుని జీవిస్తున్నారు. తమ కుటుంబాన్ని ఆదుకునే ఆపన్న హస్తం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.
నిజామాబాద్ జిల్లా కామారెడ్డి పట్టణానికి సమీపాన ఉన్న గ్రామం షాబ్దీపూర్. గ్రామంలోని మహమ్మద్ నగర్లో నివాసముంటున్న హైదర్, ఫాతిమా దంపతులది దయనీయ పరిస్థితి. వీరికి నలుగురు సంతానం. మొదటి సంతానంగా కూతురు సమీనా పుట్టింది. ఆ తర్వాత రెండో బిడ్డ మగబిడ్డ కావాలన్న వారి కల తొందరగానే నిజమైంది. పున్నామ నరకం నుంచి తప్పించే కుమారుడు జన్మించడంతో ఆ కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది. ముద్దులొలికే చిన్నారిని చూసి మురిసిపోయారు ఆ తల్లిదండ్రులు. 2 ఏళ్ల వయసు వచ్చేసరికి తమ కుమారునికి ఆ దేవుడు చూపునివ్వలేదని తెలిసింది. మగబిడ్డ పుట్టాడన్న వారి సంతోషం అంతలోనే ఆవిరైపోయింది. లతీఫ్కు 2 ఏళ్ల వయసు వచ్చేసరికి తరచూ కళ్లల్లో నలత ఉన్నట్లు ప్రవర్తించడం, తల్లిని గుర్తించకపోవడం వంటి పరిస్థితులను గమనించి తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. ఆసుపత్రికి తీసుకెళ్తే అసలు విషయం తెలిసింది. బిడ్డకు చూపు లేదని తేల్చారు వైద్యులు. లతీఫ్ పుట్టు అంధుడని వైద్యులు చెప్పడంతో ఆ తల్లిదండ్రులు షాక్ గురయ్యారు. పెద్ద కొడుకును ఆసుపత్రిలో తిప్పుతున్న సమయంలో మరో మగబిడ్డకు జన్మనిచ్చింది ఫాతిమా. పెద్ద కుమారుడు అంధుడు కావడంతో రెండో వాడైనా తమ కష్టాలు తీరుస్తాడని భావించిన హైదర్, ఫాతిమా దంపతులకు ఈసారి నిరాశ తప్పలేదు. మూడో సంతానం షబ్బీర్ కూడా చూపు లేకుండా పుట్టాడు. దీంతో ఆ తల్లిదండ్రులు మరింత కుంగిపోయారు.
నాకు ముగ్గురు కొడుకులు. ఒక్కడు పెద్దోడు ఆయన సంవత్సరం అంటే 18 ఉంటాడు. ఆయన హాస్టల్లో వేసిన. ఇంకో నడిపోడు ఉంటాడు, 14 ఉంటాడు, 14 సంవత్సరం ఉంటాడు. ఇంకోడు చిన్నోడేమో 15 ఉంటాడు, 15 సంవత్సరాలు ఉంటాడు ఆయన చిన్న. ఇంకో కొడుకు, ముగ్గురు కొడుకు, ఒక అమ్మాయి 20, 22 ఉంటుంది అమ్మాయి. అంతే సార్. మాకు ఆదుకున్న వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళకన్నా ఆదుకున్న ఉంటే ఆదుకుర్రు. వాళ్ళకి బాగా బాగా ధన్యవాదాలు. వాళ్ళకు కూడా చిన్నప్పుడు చేస్తాం. అందరికీ నమస్తే సార్.
కనీసం నాలుగో సంతానం నఫిల్కైనా చూపొస్తోందని ఆశపడ్డ ఆ తల్లిదండ్రులకు మళ్లీ అన్యాయమే జరిగింది. ఆ దేవుడు పగబట్టినట్లు నాలుగో సంతానానికి కూడా చూపునివ్వలేదు. దీంతో వారు ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏం చేయాలో తెలియక నిత్యం నరకయాతన అనుభవిస్తున్నారు. నలుగురు సంతానంలో ముగ్గురు కొడుకులు అంధులుగా పుట్టడం ఆ కుటుంబాన్ని తీవ్ర మనోవేదనకు గురిచేస్తోంది. చిన్నారులకు అన్నీ తానై ఆ తల్లి నిత్యం పడుతున్న బాధ అంతా ఇంతా కాదు.
కళ్ళు ఒకసారి చూపించినాము, రెండుసార్లు చూపించినాము. ఇప్పుడు పుట్టుకతోటి కళ్ళు పోయినాయి, కళ్ళు రాదని చెప్పిర్రు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమైనా వస్తుందేమో అని చూసినాము, ఏం రాలేదు సార్. పిల్లలు చూస్తే ఇట్లా ఉన్నారు, బాగా గరీబ్ ఉన్నారు వాళ్ళు. ఆ తండ్రి చేయాలి, పిల్లలు కుటుంబం ఇల్లు నడపాలి అంటే ఒక ఆయనతోటి కాదు సార్. ఏమైనా ఉంటే సాయం చేయరు, గవర్నమెంట్ నుంచి సాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
ముగ్గురు కొడుకుల పుట్టుకతోనే అనారోగ్యం పాలై దృష్టిలోపం సమస్యలతో బాధపడుతుంటే తల్లిదండ్రులు నిజామాబాద్లో తిరగని ఆసుపత్రులే. వారికి చూపు తెప్పించేందుకు ఉన్న ఆస్తినంతా అమ్ముకున్నారు. చివరకు చేతిలో చిల్లి గవ్వ లేకుండా తయారైంది వారి పరిస్థితి. దీంతో పొట్టకూటి కోసం నిత్యం కాయా కష్టం చేసుకుని బతుకు బండి లాగిస్తున్నారు. పైసా పైసా కూడబెట్టుకుని పిల్లలకు వైద్యం చేస్తున్నారు. ముగ్గురిలో ఒక్కరికైనా చూపొస్తోందన్న ఆశతో హైదరాబాద్లో ఎన్ని ఆసుపత్రులకు తిరిగినా డబ్బులు ఖర్చు అయిపోయాయి గాని పిల్లలకు చూపు రాలేదు. తమకు ఉన్నదంతా ఆసుపత్రుల చుట్టూ తిరగడానికి, వైద్యానికి ఖర్చు పెట్టడంతో చివరకు పూట గడవడానికి నానా కష్టాలు పడే దయనీయ పరిస్థితిలో కూరుకుపోయారు. తల్లి తోడు లేనిదే ఆ చిన్నారులు ఏ పని చేసుకోలేరు. దీంతో కూలీ పనులకు సైతం వెళ్లకుండా ఆ ముగ్గురు పిల్లలకు అన్నీ తానై చూసుకుంటోంది. చూపు లేని వారిని చూసి నిత్యం ఎంతో బాధపడుతోంది. ప్రస్తుతం పెద్ద కొడుకు షేక్ లతీఫ్ హైదరాబాద్లోని మైనార్టీ హాస్టల్లో ఉంటూ చదువుతున్నాడు. రెండవ కొడుకు షేక్ షబ్బీర్ చదువు మధ్యలోనే ఆపేసి ఆరోగ్యం బాగోలేక ఇంటికే పరిమితమయ్యాడు. ఇక మూడో కుమారుడు షేక్ అబ్దుల్ రోజూ స్కూలుకు తీసుకువెళ్లి తీసుకొచ్చేవారు లేక ఇంట్లోనే ఉంటున్నాడు. ప్రస్తుతం ఇద్దరు కుమారులు ఇంట్లోనే ఉంటున్న తల్లి అక్క సహాయం లేనిదే కనీసం అడుగు తీసి అడుగు వెయ్యలేరు. దీంతో పిల్లలకు స్నానం మొదలు అన్నీ చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటోంది ఆ తల్లి. తండ్రి హైదర్ ఆటో నడుపుతూ వచ్చిన డబ్బులతో జీవనం కొనసాగిస్తున్నారు. ముగ్గురు సోదరుల అంధులు కావడంతో తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఇంటి పని చేస్తోంది కూతురు సమీనా.
నాకు ముగ్గురు తమ్ముళ్ళు, వాళ్ళకి కళ్ళు కనిపించవు సార్. మాకు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. మాకు ఇల్లు లేదు, భూమి లేదు, ఏం లేదు సార్. ఎవరైనా ముందుకు వచ్చి సాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.
పిల్లలకు చూపు తెప్పించేందుకు ఉన్నదంతా కరిగిపోయి అప్పుల పాలయ్యారు తల్లిదండ్రులు. ఉండటానికి సొంత ఇల్లు లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, ఉపాధి లేదు. ఇప్పటికైనా దాతలు గాని ప్రభుత్వం తమ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు.